మనం ఇక్కడ జరుపుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి ఒక ముఖ్య ఉద్దేశం, ఈ జిల్లా చాలా ప్రశాంతమైనటువంటి జిల్లా. అందులో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఎందరో పెద్దలు ఎమ్మెల్యేలుగా చేశారు. ఇప్పటి వరకు సుమారుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పది మంది పెద్దలు, కలికి అన్నాథ్ రెడ్డి గారి దగ్గర నుంచి, గొట్టిపాటి కొండపనాయుడు గారి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు చేసినటువంటి బీద మస్తానరావు గారు అయితేమి, మాగుంట పార్వతమ్మ గారు అయితేమి, అదేవిధంగా ఈ రోజు ఈ దుశ్చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తిని కూడా కావలి నియోజకవర్గ ప్రజలు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇటువంటి అరాచకవాదినా మనం ఎన్నుకుంది, ఇటువంటి దుర్మార్గుడినా మనం ఈ రోజు పది సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి పరిపాలించే అవకాశం ఇచ్చిందని చెప్పి ప్రజలు సిగ్గుపడేలా నిన్ను చూసి ఏమైనా దీంతో మాట్లాడుకునే విధంగా నీ ప్రవర్తన ఉండడం చాలా సిగ్గుచేటు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మీరు ఏదన్నా కార్యక్రమం ఉంటే రాజకీయ పరంగా ఎదుర్కోండి, రాజకీయ విమర్శలు చేయండి, లేదా గతంలో మీరు చేయలేనటువంటి అభివృద్ధిని ఈ రోజు చేసి చూపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కావలి ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారితో అభివృద్ధిలో పరంగా ఎక్కడన్నా మేము అభివృద్ధి చేసే దాంట్లో వెనకంజలో ఉంటే మీరు చేయలేకపోతున్నారని చెప్పి ప్రశ్నించండి తప్ప ఈ రకమైన దుర్మార్గపు ఆలోచనతో ఎప్పుడూ లేనటువంటి కుసంస్కృతిని ఈ రోజు మీరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేయడం చాలా ఇది హేయమైన చర్యగా మేమందరం ఖండిస్తూ, రాబో రోజుల్లో మీరు ఏదో ఈ విధంగా చేస్తే ఎమ్మెల్యే గారి మీదనే అటాక్ చేస్తే కార్యకర్తలందరూ భయపడతారు, వీళ్ళు ఎక్కడా కదలాడని ఏమన్నా మీరు ఆలోచిస్తున్నారేమో. మీ రాజకీయ జీవితం మొత్తం అబద్ధాలమయం. మీరు మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో అసత్య ప్రచారాలతోనే ప్రజలను మభ్యపెట్టి మీరు రెండుసార్లు ఎమ్మెల్యేగా కాపాడ్డారు. ఇంకా కూడా మీరు అదే అబద్ధాలు నమ్ముకొని అదే నీచమైన రాజకీయాలు చేయడానికి ఈ రోజు కూడా మీరు ప్రయత్నం చేయడం సరైన పద్ధతి కాదు ఇది. మీరు ఏదన్నా ఉంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ కావలి నియోజకవర్గాల్లో మీకు చెప్పుకోవడానికి ఎక్కడైనా మేము ఈ అభివృద్ధి పనిచేసాం, ఈ విధమైనటువంటి పలానా ఊళ్ళో మేము పలానా అభివృద్ధి పనిచేసామని చెప్పుకోవడానికి ఒక్క కార్యక్రమం కూడా లేని సందర్భంలో ఈ రోజు గతంలో వచ్చినటువంటి శాంక్షన్ రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన శాంక్షన్ కూడా పూర్తి చేయలేక మీరు గత ఐదు సంవత్సరాలుగా మూలన పడేసినటువంటి మీ ఇంటి ముందు రోడ్డు నుంచి కావలి తుమ్మలపెంట రోడ్డు నుంచి బుచ్చి దగదర్తి రోడ్డు నుంచి ఆర్ఐ రోడ్డు రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు వరకు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరచడం మీ కంటి ముందు కనపడుతుంది. డిఆర్ ఛానల్, డిఎం ఛానల్, అదేవిధంగా ఎక్కడ ఏ పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ మండలానికి పోయినా తెలుగుదేశం ప్రభుత్వం ఇది చేశామని ధైర్యంగా తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి తెలుగుదేశం కార్యకర్తల వరకు ధైర్యంగా తలెత్తుకొని మేము ఈ రోజు చేసామని చెప్పగలుగుతాం. ఈ రోజు నువ్వు గత ఐదు సంవత్సరాలు ఏ ఊరికి పోయి తిరిగినా తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం ప్రభుత్వం చేసిన సిమెంట్ రోడ్ల మీద తిరిగి నువ్వు అసత్య ప్రచారాలు చేసుకుని అసత్యవాదిగా మిగిలిపోతున్నావు. ఆ అసత్యవాది కాస్త నువ్వు ఈ రోజు అరాచకవాదిగా మారబోతున్నావు. నీకు తగిన పని కాదు ఇది. రాబో రోజుల్లో ప్రజలు నీ మీద ఆదరిస్తారని నేను ఇంకా ఆశపడుతున్నట్లు నీ అసత్యాల నుంచి అరాచకవాదంతో నువ్వు ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యే అవుదామని ఏదో నాయకుడిగా గుర్తింపు పొందాలని ఆశిస్తే అది అంతకంటే దుర్మార్గం ఉండదు. అవసరమైతే నువ్వు మంచి పనులు చేయి, పది మందికి మంచిగా ఉండి మళ్ళీ నువ్వు ఏదైనా ప్రజల మెప్పు పొందడానికి ప్రయత్నం చేయి తప్ప మా నియోజకవర్గంలోని ఎమ్మెల్యే గారి జోలికి కానీ ఎక్కడ ఏ తెలుగుదేశం కార్యకర్త జోలికి వచ్చినా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఎమ్మెల్యే గారికి అండగా ఉంటూ ఆయన చేసే అభివృద్ధి పనులు కానీ ఆయనకి ఎల్లవేళలా మా అందరి సహాయ సహకారాలతో మేము ఆయన వెంట నడుస్తామని తెలియజేసుకుంటూ, నువ్వు ఇంతటితో ఈ నీ దుర్మార్గమైన అరాచక చర్యలని మానుకోకుండా నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే దగ్గర మూల్యం చెల్లించుకోవాల్సిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.